ఇండియాని ఒక యునైటెడ్ ఇండియాగా చేశారు. అది నిజమే కదా? రజాకర్లు చేసిన అట్రాసిటీస్ నిజమే కదా? జరుగుతున్నవి చూపిస్తున్నాం. అందులో కూడా రజాకర్లు పీరియడ్లో ఏమైతే జరిగిందో అంతే, అంతవరకేనండి. ఇది కరెంట్ అఫైర్స్ కూడా కాదు. ఈ మూవీలో మేము ఎక్కడ కూడా డైరెక్టర్ గారు ఇప్పుడున్న సిచ్యువేషన్ కానీ, ఇప్పుడున్న సమాజం గురించి కానీ, ఇది కొన్ని సినిమాలు ఉంటాయండి, అప్పటివి చూపించి మళ్ళీ ఇప్పటివి చూపిస్తారు. అలాగా రెండు వెరైటీగా చూపించిన మూవీ కూడా కాదండి ఇది. ఓన్లీ రజాకర్ల పీరియడ్లో ఏం జరిగింది, రజాకర్లు చేసిన అట్రాసిటీస్ ఏంటి, వాళ్ళ నుంచి ఈ హైదరాబాద్ అన్న దాన్ని తీసుకొచ్చి ఇండియాలో ఎలా కలిపారు, ఎలా యునైట్ చేశారు, అంతవరకేనండి. ఇది చరిత్ర. మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసినా ఇవే ఉంటాయి, మీ చరిత్ర పుస్తకంలో చూసినా ఇదే ఉంటాయి. మరి దానికి ఎర్ర ఛాయం, కాషాయపు ఛాయం, పచ్చ ఛాయం ఇవన్నీ ఎందుకు కొడుతున్నారో అర్థం కావట్లేదు.
కరెక్టే మేడం. లోక్సభ ఎన్నిక ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, ఎన్నికల నేపథ్యంలో ఇప్పుడు రిలీజ్ అయింది కాబట్టి అందరూ వేరే అనుకుంటారు దాన్ని.
నేను ఒకటే సార్ చెప్పండి. అదేనండి, అదే చెప్పొస్తున్నాను. ఇది కేవలం రజాకర్లు పీరియడ్లో ఏం జరిగిందో ఆ జరిగినది మాత్రమే చూపించారు. అందులో ఎంత నిజాయితీగా మా డైరెక్టర్ చూపించారంటే, ఈ 6th Nawab ఉన్నారు కదండి, లేదు లేదు లేదు, అంతకు ముందు ఉన్న నవాబు ఉన్నారు మెహబూబ్ అలీ ఖాన్ అని, ఆయన ఎంత మంచివారో కూడా ఆయన చెప్పారు. 7వ నవాబు వచ్చేసరికి, ఉస్మాన్ అలీ ఖాన్ దగ్గరికి వచ్చేసరికి ఆయన ఎంత ఇలా ఈయన క్యారెక్టర్ చేశారు, రజ్వీ, కాసిం రజ్వీ క్యారెక్టర్. సో వీళ్ళని తీసుకురావడం కానీ, వీళ్ళ చేత ఆ పనులన్నీ చేయించడం. సో మంచివి చెప్పారు, చెడ్డవి చెప్పారు. ఎందుకంటే ఇక్కడ అబద్ధం చెప్పలేరండి, ఎవరూ కూడా చెప్పలేరు. మా డైరెక్టర్ గారు అయితే చాలా నిజాయితీగా ఉన్నది ఉన్నట్టే చూపించారు. ఎక్కడ ప్రాబ్లం వచ్చేసిందంటే, మా ప్రొడ్యూసర్ గారు ఒక పార్టీకి చెందిన వ్యక్తి కాబట్టి వీళ్ళు ఆ ఛాయం పూసేసి ఇంత గొప్పగా, ఇంత భారీ బడ్జెట్లో, అంటే ఎక్కడో 16 కోట్లు అనుకున్నది ఎక్కడో 50, 51 కోట్లు అండి. ఏ ఒక్క స్టార్ కాస్ట్ లేకుండా, పెద్ద హీరోలు లేకుండా, పెద్ద ఒక ఏమంటారు the so called clichés ఏమి సినిమాది ఏమీ లేకుండా అంత బడ్జెట్ పెట్టి మనందరికీ ఈ చరిత్ర తెలియాలి, దీని గురించి తెలియాలని ఇంత కష్టపడి డైరెక్టర్ గారు కానివ్వండి, ప్రొడ్యూసర్ కానీ చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్టులు అంత కష్టపడి ఒక మూవీ తీసుకొస్తే అది తెరకెక్కించడానికి ఎంత కష్టపడ్డారో, ఇప్పుడు దాన్ని రన్ చేయడానికి, దాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి కూడా అంతే కష్టపడుతున్నారండి. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. బాగా చదువుకున్న ఒక కుర్రోడు ఉద్యోగం సంపాదించుకోలేక, మన కుటుంబాన్ని పోషించుకోలేక, జీతం లేక ఎంత ఒక నరకయాతన పడతాడు కదండి. దానికి ఏమాత్రం తక్కువ కాదండి మా ప్రొడ్యూసర్ గారి బాధ.
పాపం ఆయన ఉన్న డబ్బులన్నీ పోగేసి పైన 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 51 కోట్లైనా పోగేసి ఒక చరిత్రని భారీ బడ్జెట్లో ఒక పాన్ ఇండియా మూవీ కింద తీసుకొచ్చి ఇదిగోరా నేను చూపిస్తున్నానని చూపించినప్పుడు దానికి ఒక ఛాయం తగిలించి ఇలా ఇలా జనాల్లోకి విభేదాలు క్రియేట్ చేయడం అన్నది నిజంగా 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 బాధాకరం. ప్లీజ్ అండి, మీరైనా మీడియా మిత్రులు అందరూ కూడా స్ప్రెడ్ చేయండి. ఇది అందరూ చూడాల్సిన మూవీ. అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ హ్యాపీగా మూవీ చూసి బయటకు వచ్చినప్పుడు వాళ్ళకే అర్థమైపోతుంది. థియేటర్లోకి వెళ్ళేంత వరకేనండి మీరు మాకు సహకరించాల్సింది. Thank you, thank you.
For more interesting videos, please like, share and subscribe to our channel. Thank you.